ఈరోజు నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఈ వాతావరణము, ఇక్కడ వీళ్ళను, ఈ అనాథలను ఇవన్నీ చూస్తుంటే నిజంగా ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ ఏదో నాదర్గుల్లో కాకుండా ఇక్కడ శ్రీశైల పుణ్యక్షేత్రంలో, తిరుపతి పుణ్యక్షేత్రంలో ఎక్కడో దర్శించుకున్నట్టు అంటే ఆ విధంగా అనిపిస్తున్నది. ఈరోజు ఇక్కడ ఈ మాతృదేవోభవ ఒక పేరు మీద ఒక అనాథాశ్రయం ఏర్పరచుకొని ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి యజమాన్యానికి, యాదగిరి గారికి నిజంగా వారికి ఎంతో ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ సమాజంలో ఈనాడు మనం చూస్తున్నాం, ఇంట్లో ఉన్న పెద్ద మనుషులు కానీ వారికి చెయ్యో కాలో ఏదో రకంగా ఏదో వ్యాధి వచ్చి ఏదో విధంగా ఇబ్బంది పడి బాధపడుతున్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్నే ఫ్యామిలీ యజమాన్యం కూడా పట్టించుకొని ఈ రోజుల్లో ఎంత మంచి ఈ మాతృదేవో ఒక అనాథాశ్రయం పెట్టి ఇంతమందికి పాపం అనాథలకు ఇలా కనీసం ఇళ్లలో కూడా ఇంత మంచిగా, ఇంత నీట్గా, ఇంత మంచిగా పోషణ చేసి మరి చూస్తున్నాం మనం ఎంతో ఇంత మంచిగా ఎక్కడ ఇళ్లలో కూడా సొంత వాళ్ళకు కూడా సొంత పార్టీ మెంబర్స్ కూడా ఈ రోజు చేయని విధంగా ఈ రోజు మీరు చేస్తున్నందుకు నిజంగా చెప్తున్నా Matrudevobhava అనాథాశ్రయం యజమాన్యానికి నిజంగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
అది కూడా పాప ఒకటి. ఊదన 2 గజాలు.
ఎందుకంటే ఇవాళ మీలాంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకొని ఈ సమాజంలోనే నిజంగా ఇంకా ఎంతో మంది మీలాగా సేవ చేస్తే ఈ భారతదేశానికి ఈ భూమి మీద మనం పుట్టినందుకు నిజంగా ఎంతో అంత మనం రుణం తీర్చుకునే విధంగా ఈరోజు మనిషికి అంత సంతోషదాయకంగా మరి ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఇంకా మీరు ఇంకా ఈ ఆశ్రమాన్ని ఎంతో అభివృద్ధి రంగంలో తీసుకెళ్లి ఇంకా ఇలాంటి అనాథలను పాపం చేరదీసి ఇంకా వారికి అన్ని విధాల మంచి చేయాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి మీలాంటి వాళ్లకు మాలాంటి వాళ్ళు కూడా మరి సహాయ సహకారాలు అందించి మేము ఇంకా ముందు తీసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ ఆశ్రమ నడిపిస్తున్నటువంటి యజమాన్యానికి, యాదగిరి గారికి మరొకసారి నా యొక్క ధన్యవాదాలు.